హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు పుణ్యఫలం. కౌముదీ రాజ్యంలోని శాంతివనంలో జీవానందుడు అనే ఋషి ఉండేవాడు. ఆయన శిష్యుడు ప్రబోధుడు. గురువు శిక్షణలో వేద వేదాంగాలు క్షుణ్ణంగా అభ్యసించాడు. జీవానందుడు తరచూ ప్రబోధుడికి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించడం వల్ల కలిగే పుణ్యఫలం గురించి చెప్పేవాడు. దానితో ప్రబోధుడికి ఆ దేవుణ్ణి దర్శించాలన్న బలమైన కోరిక కలిగింది. ఇది తెలుసుకున్న జీవానందుడు అలాగే కాశీ వెళ్ళిరమ్మని శిష్యుణ్ణి దీవించాడు. ప్రబోధుడు బయలుదేరి కొన్ని రోజులు ప్రయాణం చేశాక కాలి చెప్పు ఒకటి తెగింది. అతడికి కొద్ది దూరంలో ఒక పెద్ద మర్రి చెట్టు కింద కూర్చొని చెప్పులు కుడుతున్నవాడొకడు కనిపించాడు. ప్రబోధుడు వాణ్ణి సమీపించి తెగిన చెప్పు అందించాడు. ఆ చెప్పులు కుట్టేవాడి పేరు కాళిదాసు. వాడు ప్రబోధుడి చెప్పు కుడుతూ, అయ్యా, తమ ప్రయాణం ఎక్కడి వరకు అని అడిగాడు. మాది కౌముదీ రాజ్యం, కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించడానికి వెళుతున్నాను అన్నాడు ప్రబోధుడు. ఆ మాటలు వింటూనే కాళిదాసు కళ్ళు కాంతితో మెరిశాయి. కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించటమంటే మాటలా? తమరు నిజంగా అదృష్టవంతులు అన్నాడు వాడు. కుట్టిన చెప్పు తొడుక్కొని ప్రబోధుడు వాడికి ఒక వెండి కాసు ఇవ్వబోయాడు. కాళిదాసు వెండి కాసు పుచ్చుకోకుండా, అయ్యా, నా పేరు కాళిదాసు, తమరు విశ్వేశ్వరుని దర్శించాక నా పేరు చెప్పి ఆ వెండి కాసును హుండీలో వేయండి అని కోరాడు. ప్రబోధుడు అందుకు సరే అని మరిచిపోకుండా ఉండేందుకు వెండి కాసును శాలువా అంచుకు మూటగట్టి తిరిగి ప్రయాణమయ్యాడు. అతడు ఒక అడవి గుండా పోతూ ఉండగా అగ్నిశిఖుడు అనే దొంగ గుర్రం మీద ఎదురయ్యాడు. వాడు ప్రబోధుణ్ణి చూస్తూనే, నీ దగ్గర ఉన్న డబ్బంతా అక్కడ పెట్టు అని హూంకరించాడు. ప్రబోధుడు దారి ఖర్చులకు గాను తెచ్చుకున్న వంద వరహాలు దొంగకి ఇచ్చాడు. ఆ సమయంలో అగ్నిశిఖుడి దృష్టి ప్రబోధుడి శాలువా అంచుకు ముడివేసిన వెండి నాణెం మీద పడింది. శాలువా అంచుకు ఉన్న ముడిలో ఉన్నది ఏమిటి, బంగారమా అని గర్జించాడు అగ్నిశిఖుడు. ప్రబోధుడు శాలువా అంచు ముడివిప్పి వెండి నాణెం తీసి అగ్నిశిఖుడికి చూపిస్తూ, దయ ఉంచి ఇది మాత్రం అడగకు, కాశీ విశ్వేశ్వరుడి హుండీలో వేయమని ఒక చెప్పులు కుట్టేవాడు దీన్ని ఇచ్చాడు అని చెప్పాడు. ఆ జవాబు విని అగ్నిశిఖుడు ఆలోచనలో పడ్డాడు. చెప్పులు కుట్టుకునే నిర్భాగ్యుడే దేవుడికి వెండి నాణెం కానుకగా ఇచ్చాడు. తన ముందు వాడేపాటి? అగ్నిశిఖుడు తాను తీసుకున్న వంద వరహాలు ప్రబోధుడికి ఇచ్చి, నా పేరు అగ్నిశిఖుడు, నా పేరు చెప్పి ఈ డబ్బుని విశ్వేశ్వరుడి హుండీలో వెయ్యి అని తన దారిని వెళ్ళిపోయాడు.
ప్రబోధుడు నెల ప్రయాణం తర్వాత ఒక కీకారణ్యం గుండా వెళ్ళవలసి వచ్చింది. ఆ అరణ్యంలో రుధిరవర్ణుడు అనే బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు. వాడు ప్రబోధుణ్ణి చూస్తూనే పెద్దగా కేకపెట్టి అతన్ని పట్టుకున్నాడు. ప్రబోధుడు భయంతో కంపించిపోతూ, రాక్షసోత్తమా, ఒక్క మాట, నేను కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించడానికి బయలుదేరాను. అదొక్కటే అయితే నీకు నిరభ్యంతరంగా ఆహారం అయ్యేవాడిని. కాని మార్గమధ్యంలో చెప్పులు కుట్టేవాడొకడు స్వామికి సమర్పించమని ఒక వెండి కాసు ఇచ్చాడు. ఒక దొంగ నా దగ్గర దోచుకున్న డబ్బే నాకిచ్చి స్వామికి కానుకగా ఇవ్వమన్నాడు. ఇప్పుడు నేను నీకు ఆహారమైతే ఆ పుణ్యకార్యాలు చేయనందువలన నాకు పాపం చుట్టుకుంటుంది. దయ ఉంచి నన్ను ప్రాణాలతో వదులు. తిరుగు ప్రయాణంలో తప్పకుండా నీకు ఆహారమైతాను అన్నాడు. రుధిరవర్ణుడికి ప్రబోధుడు సత్యమే చెబుతున్నాడన్న నమ్మకం కలిగి అతన్ని వదిలివేశాడు. మరికొంతకాలం ప్రయాణం చేసి ప్రబోధుడు కాశీనగరం చేరాడు. అక్కడ అతడు విశ్వేశ్వరుడి దర్శనం చేసుకుని హుండీలో కాళిదాసు ఇచ్చిన వెండి నాణెంతో పాటు దొంగ అగ్నిశుకుడు తిరిగి ఇచ్చిన వరహాలు కొన్ని కానుకగా వేశాడు. తర్వాత అతడు తిరుగు ప్రయాణమై రుధిరవర్ణుడికి ఆహారం కావటానికి కీకారణ్యం చేరాడు. అక్కడ అతడికి ఒక కోయవాడు కనిపించాడు. బ్రహ్మరాక్షసుడు తిరిగాడే అరణ్యంలో ఒక కోయవాడు నిర్భయంగా సంచరిస్తూ ఉండడం చూసి ప్రబోధుడికి ఆశ్చర్యం కలిగింది. అయితే కోయవాడు ప్రబోధుడికి నమస్కరించి, మహానుభావా, నేనే బ్రహ్మరాక్షసుడినైన రుధిరవర్ణుణ్ణి. మిమ్మల్ని చంపి తినకుండా విశ్వనాథుడి సందర్శనార్థం విడిచిపుచ్చినందుకు నాకు లభ్యమైన పుణ్యఫలమే అన్ని జన్మలలో ఉత్తమమైనది ఈ మానవ జన్మ. అందువల్లే నేను ఈ మానవ జన్మను ధరించాను అన్నాడు. ప్రబోధుడు రుధిరవర్ణుణ్ణి ఆశీర్వదించి ముందుకు సాగాడు. ఒకచోట అతడికి కొందరు ఆటవికులు కనిపించారు. డప్పుల మోతను బట్టి వాళ్ళందరూ గుంపుగా చేరి ఏదో వేడుక చేసుకుంటున్నారని ప్రబోధుడు ఊహించాడు. అతని వాళ్ళ దగ్గరకు పోయాడు. గుంపు మధ్య ఒక వ్యక్తి వెదురుతో చేయబడి పూలతో అలంకరించబడిన ఒక ఉన్నతాసనం మీద కూర్చొని ఉన్నాడు. అతడి తల మీద సువాసనలు వెదజల్లే పువ్వులతో అలంకరించబడిన కిరీటం ఉన్నది. అతడు ప్రబోధుణ్ణి చూస్తూనే లేచి వచ్చి అతడికి నమస్కరించి, స్వామి, నేను అగ్నిశుకుడిని. ఈ ఆటవికులు రాజును ఎన్నుకునేందుకు తమ సంప్రదాయం ప్రకారము చిలుకను ఎగరవేశారు. అది వచ్చి నా తల మీద వాలింది. నన్ను రాజును చేశారు. ఇదంతా మీ చలువ, కాశీ విశ్వేశ్వరుడు ప్రసాదించిన పుణ్యఫలము అన్నాడు.
తర్వాత ప్రబోధుడు అగ్నిశిఖుడికి ఒక పూట అతిథిగా ఉండి మరికొంత దూరం ప్రయాణం చేసి చెప్పులు కుట్టుకునే కాళిదాసు ఉండే గ్రామం చేరాడు. అతడికి లోగడ తాను చూసిన మర్రి చెట్టుకు కొద్ది దూరంలో ఒక చెప్పుల దుకాణం కనిపించింది. అందులో విలువైన దుస్తులు ధరించిన ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు. ప్రబోధుడు అతణ్ణి సమీపించి, అయ్యా, ఈ ప్రాంతాన కాళిదాసు అనే చెప్పులు కుట్టే అతను ఉండాలి, మీకు అతను తెలుసా అని అడిగాడు. వెంటనే ఆ వ్యక్తి ప్రబోధుడికి సాష్టాంగపడి లేచి, స్వామి, ఆ కాళిదాసుణ్ణి నేనే. కొన్ని నెలల కిందట మహారాజుగారు ఈ దారినే వెళుతూ నేను కుట్టిన చెప్పుల పనితనం చూసి కొన్నారు. ఆ రోజుతో నా జాతకం మారిపోయింది. ఇప్పుడు రాజ్యంలోని ప్రముఖులందరూ నేను తయారు చేయిస్తున్న చెప్పులే కొంటున్నారు. ఇదంతా మీ దయ, కాశీ విశ్వేశ్వరుడు ఇచ్చిన పుణ్యఫలము అన్నాడు. తన కారణంగా ముగ్గురికి తక్షణమే పుణ్యఫలం దక్కి వాళ్ళ పరిస్థితి మెరుగైనందుకు ప్రబోధుడు చాలా సంతోషించాడు. కానీ తన పరిస్థితి ఏమిటి? స్వయంగా కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించిన తనకు కొద్దిపాటి పుణ్యఫలం కూడా దక్కినట్లు లేదు. తను శాంతివనం చేరి గురువుకు శుశ్రూషలు చేస్తూ అలా విద్యాభ్యాసం చేస్తూ కాలం గడపవలసిందే. అతడు శాంతివనానికి తిరిగి వచ్చాక ఋషి జీవానందుడికి జరిగిందంతా చెప్పి తన అనుమానాన్ని వెల్లడించాడు. జీవానందుడు అంతా సావధానంగా విని, ప్రబోధ, నువ్వు దారి ఖర్చులు కని కొంత ధనం వెంట తీసుకొని పోయావు. దాన్ని దొంగ అగ్నిశిఖుడు దోచుకున్నాడు. మరి నువ్వు కాశీ చేరే వరకు నీ ఆకలి ఎలా తీర్చుకున్నావు అని అడిగాడు. గురుదేవా, నేను కాశీనగరంలో అడుగు పెట్టే వరకు అగ్నిశిఖుడిచ్చిన ధనంలో చిల్లిగవ్వ కూడా ఖర్చు పెట్టలేదు. అరణ్య ప్రాంతాన వెళ్ళేటప్పుడు కందమూలాలు, దొరికిన పళ్ళు తిని ఆకలి చల్లార్చుకున్నాను. గ్రామసీమల్లో ప్రయాణించేటప్పుడు ఏ గృహస్థు ఇంటనో ఆతిథ్యం దొరికేది. కాశీ ప్రవేశించాకే అగ్నిశిఖుడిచ్చిన ధనంలో కొంత ఖర్చు చేశాను అన్నాడు ప్రబోధుడు. అలా ఎందుకు జరిగింది అని ప్రశ్నించాడు జీవానందుడు. నగరంలో కొందరు తీర్థయాత్రికులు కలిశారు. వాళ్ళు ఒక ధర్మసత్రం నుంచి మరొక చోటుకు పోతున్నారు. కారణం అడిగాను. ఆ సత్రంలో భోజన వసతి సౌకర్యాలు ఏమీ బాగోలేవని మరొక చోట ఉన్న వసతి గృహంలో కొద్దిపాటి డబ్బు తీసుకొని మంచి సౌకర్యాలు కలిగిస్తున్నారని చెప్పి నన్ను కూడా రమ్మని ప్రోత్సహించారు. వాళ్లతో పాటు ఆ వసతి గృహానికి వెళ్ళాను. దాని యజమానికి కొంత ధనం చెల్లించవలసి వచ్చింది.
ఆ విధంగా అగ్నిశిఖుడు విశ్వేశ్వరుడు హుండీలో వేయమని ఇచ్చిన నూరు వరహాలలో కొంత ఖర్చయిపోయింది అన్నాడు ప్రబోధుడు. జీవానందుడు చిరునవ్వు నవ్వి, ప్రబోధ, అదే నువ్వు చేసిన తప్పు. అగ్నిశిఖుడు దొంగ, దొంగతనం అతడి వృత్తి. నీ దగ్గరున్న సొమ్ము దోచుకోగానే అది అతడిదైతుంది. దాన్ని అతడికై అతడు కోరి విశ్వేశ్వరుడు హుండీలో కానుకగా సమర్పించమని నీకిచ్చాడు. అయినా నీది కాని ధనాన్ని నువ్వు కొంత ఖర్చు చేశావు. ఇప్పుడు ఆ ముగ్గురికి లభించిన పుణ్యఫలము నీకు లభించలేదని బాధపడుతున్నావు. అది పొరపాటు అన్నాడు. పొరపాటా గురుదేవా, అదెలాగో సెలవివ్వండి అన్నాడు ప్రబోధుడు. జీవానందుడు ఒక్క క్షణమాగి ఆప్యాయంగా ప్రబోధుడి భుజం తట్టి చెట్టు క్రింద కూర్చొని ఎండనక వాననక చెప్పులు కుట్టి జీవయాత్ర సాగించే కాళిదాసు కటిక దరిద్రుడు. అతడికి తక్షణమే పుణ్యఫలం లభించి వాడి దారిద్ర్య బాధ వదిలిపోవలసిన అవసరం ఉన్నది. ఇక అగ్నిశిఖుడు, వాడు దారులు కొట్టి బతికే క్రూరకర్ముడు. అడగంగానే ధనం ఇవ్వని వాళ్ళ ప్రాణాలు తీయటానికి వెనుకాడడు. వాడికి పుణ్యఫలం వెంటనే లభించి సన్మార్గానికి రాకపోతే ఎందరో అమాయకులు వాడి వల్ల ప్రాణాలు కోల్పోతారు. ఇక రుధిరవర్ణుడి సంగతి, వాడు పరమ భయంకరమైన రాక్షసుడు. ఆకలి తీర్చుకోవటమే వాడికి అన్నిటికన్నా ముఖ్యం. అందువల్ల వాడు కనిపించిన ఏ మనిషినైనా నిర్దాక్షిణ్యంగా తినివేయగలడు. వాడికి పుణ్యఫలం తక్షణమే లభించవలసిన అవసరమూ ఉన్నది. అలా కానప్పుడు మరెందరో మనుషులు వాడి వాతన పడగలరు. అర్థమైందా ప్రబోధ అని అన్నాడు. అర్థమైంది గురుదేవా, కానీ ఇంకా నాకొక సందేహం. ఎంతో మార్గాయాసానికి ఎన్నో శ్రమలకు వచ్చి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకున్న నేను ఏపాటి పుణ్యఫలానికి అర్హుణ్ణి కానా అని అడిగాడు. ఎందుకు కావు ప్రబోధ? ఒక్క దారిద్ర్య పీడితుడు, ఒక దొంగ, ఒక రాక్షసుడిలా ఆ పుణ్యఫలాన్ని మరుక్షణాన్నే నీవు పొందవలసిన అగత్యం లేదు. నీకు దారిద్ర్య బాధ లేదు. నీది ఎవరికీ హాని కలిగించే మనస్తత్వమూ కాదు. ఇంకా విద్యార్థివి. ముందు ముందు విశ్వేశ్వరుణ్ణి దర్శించిన పుణ్యఫలము తప్పక అనుభవిస్తావు అని జీవానందుడు ప్రబోధుణ్ణి ఆశీర్వదించాడు. తర్వాత కొంతకాలానికి ఋషివాక్కు ఫలించింది. ప్రబోధుడు జీవానందుడి వల్ల సర్వశాస్త్రాలు నేర్చి కౌముదీ రాజ్యంలో తనకు సాటి రాగల పండితుడు లేడన్న ఖ్యాతి గడించాడు. ఇది విన్న రాజు అతన్ని ఆహ్వానించి రాజగురువు పదవి ఇచ్చి సన్మానించాడు.
కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు లోపం ఎవరిది. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ శ్మశానంలో భయంకరమైన అర్ధరాత్రి వేళ నువ్వు ఇంత కఠోరమైన శ్రమల పాలవటం నీ స్వబుద్ధితో ఆలోచించి చేస్తున్నదా లేక పరుల ప్రోత్సాహమా అన్న సందేహం నన్ను బాధిస్తున్నది. పరబుద్ధి ప్రాణాంతకం కన్నా పెద్దల వాక్కు నీకు తెలియంది కాదు గదా. కానీ వివేకవంతులైన వాళ్ళు కూడా ఆ సంగతి మరిచి ఒక్కొక్కసారి స్వబుద్ధిని కాదని అపహాస్యం పాలైతారు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సువర్ణదేశాన్ని శశాంకుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన భార్య సునంద గొప్ప అందగత్తె. రాజుకు ఆమంటే వల్లమాలిన ప్రేమ. అడిగినదే తడవుగా ఆమె కోరే ప్రతి వస్తువు ఎంత వ్యయ ప్రయాసలకైనా సంశయించక తెప్పించి ఇచ్చేవాడు. సునంద ముఖ్యంగా వస్త్రధారణ పట్ల, ఆభరణాల విషయంలోనూ ప్రత్యేకమైన శ్రద్ధ చూపించేది. అందుచేత శశాంకుడు ఆమె అవసరాలు తీర్చడానికి దేశ దేశాల నుంచి నేతగాళ్ళని, స్వర్ణకారుల్ని రప్పించి తన ఆస్థానంలో అట్టే పెట్టుకున్నాడు. వారిలో చందనుడు అనే నేతవాడు, సోనుకుడు అనే స్వర్ణకారుడు అసమానమైన ప్రతిభావంతులు. వారి పేరు ప్రఖ్యాతులు సువర్ణదేశంలోనే కాక చుట్టుపక్కల రాజ్యాలలో కూడా మారుమోగుతూ ఉండేవి. శశాంకుడు ఏటా రాణి జన్మదినం అతివైభవంగా జరిపేవాడు. ఆ సందర్భంగా రాణికి కావలసిన వస్త్రాలని, నగలను చందనుడు, సోనకుడు ప్రత్యేకంగా తయారు చేసి ఇచ్చేవాళ్ళు. ఆ ఇద్దరూ ఒకసారి చేసిన నమూనాను మరొకసారి ఉపయోగించేవాళ్ళు కాదు. అటువంటి పనితనము మానవ మాత్రులకు సాధ్యపడేది కాదని రాజప్రాసాదంలో అందరూ చెప్పుకునేవాళ్ళు. శశాంకుడికి సారంగుడు అనే ఆప్తమిత్రుడు ఒకడున్నాడు. రాజు తాను తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలన్నీ పరిపాలనకు సంబంధించినవైనా లేక వ్యక్తిగతమైనవైనా ముందుగా సారంగుడికి చెప్పేవాడు. అయితే సారంగుడు ఏనాడు నోరు విప్పేవాడు కాదు, తల ఊపి ఊరుకునేవాడు. ఇది మకరందుడు అనే మంత్రికి ఆశ్చర్యంతో పాటు కుతూహలం కూడా కలిగేది. ఒకనాడు అతడు శశాంకుణ్ణి, మహారాజా, మంత్రిని నేనుండగా ముఖ్యమైన విషయాలన్నీ మీరు సారంగుడితో ప్రస్తావిస్తూ ఉంటారు. ఆయన నేను చూస్తుండగా ఏనాడు మీకు సలహా ఇవ్వలేదు. అయినా మీరు ఆయనతో సంప్రదిస్తూ ఉండటంలోని ఆంతర్యమేమిటో నాకు బోధపడటం లేదు అని అడిగాడు.
ఇందుకు శశాంకుడు, సారంగుడి తత్వం నాకు బాగా తెలుసు. అతడు మౌనంగా ఉండలేనప్పుడే నోరు విప్పుతాడు. అందుచేత అతడి అభిప్రాయం మాటల ద్వారానే వినాలన్న అవసరం లేదు అన్నాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి రాణి జన్మదినం వచ్చింది. చందనుడు, సోనకుడు యథాప్రకారము రాణికి వస్త్రాలు, ఆభరణాలు ప్రత్యేకంగా తయారు చేసి పంపించారు. అయితే రాణి అవి తనకు తగినట్టుగా లేవని తిప్పి పంపించింది. ఇది విని రాజుకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఆయన చందనుణ్ణి, సోనకుణ్ణి పిలిపించి, మహారాణి తనకు నచ్చినాయి అనేంతవరకు కొత్త కొత్త నమూనాలు తయారు చేసి చూపించవలసిందిగా ఆదేశించాడు. అయితే వాళ్ళిద్దరూ ఎంత ప్రయత్నించినా రాణికి నచ్చే విధంగా వస్త్రాలు, ఆభరణాలు తయారు చేసి ఇవ్వటంలో విఫలులయ్యారు. రాజు శశాంకుడు కోపగించుకొని వాళ్ళని, వయసు పైబడుతున్న కొద్దీ మీ పనితనం సన్నగిలుతున్నట్లు కనబడుతున్నది. మీలాంటి వాళ్లతో నాకు పనిలేదు. నా ఆస్థానాన్ని విడిచి తక్షణమే వెళ్ళండి అని ఆజ్ఞాపించాడు. ఈ సంగతి రాజప్రాసాదంలోని అందరితో పాటు సారంగుడికి కూడా తెలిసింది. ఆయన శశాంకుణ్ణి చూడవచ్చి, చందన సోనకుల విషయంలో మీరిచ్చిన ఆజ్ఞ గురించి విన్నాను. వాళ్ళ వయసు ప్రస్తావన తేవటం ఏమంత సమంజసంగా లేదు. ఇన్నేళ్లుగా వాళ్ళ నైపుణ్యం ఎటువంటిదో చూస్తున్న మనము ఇప్పుడు దాన్ని గురించి సందేహపడటంలో అర్థం లేదు. మహారాణి వాళ్ళు తయారు చేసిన వస్త్రాలు, ఆభరణాలు తనకు తగినట్టుగా లేవని తిరస్కరించడం సరికాదు. నా ఉద్దేశంలో లోపం మరెక్కడో ఉంది. అది మనం తెలుసుకోవాలి. వాళ్ళిద్దరినీ ఆస్థానం వదిలిపొమ్మనటము దేశ బహిష్కరణతో సమానం. ఇది సరి అయిన నిర్ణయంగా నాకు తోచడం లేదు అన్నాడు. రాజు సారంగుడు చెప్పినది మౌనంగా విని అంతఃపురానికి పోయి రాణికి ఆయన మాటలు వివరించాడు. రాణి సునంద కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకొని తర్వాత భర్తతో, మీ ఆప్తమిత్రుడు సారంగుడు నా కళ్ళు తెరిపించాడు. ఆ చందన సోనకులకు ఆస్థాన బహిష్కరంగాక నిండు సభలో ఘనంగా సత్కరించండి, ఇది నా కోరిక అన్నది. రాణి కోరిక విని రాజు శశాంకుడు విస్తుపోయాడు. ఆమె కోరికను తోసిపుచ్చలేక ఆ సంగతి మంత్రికి చెప్పి చందన సోనకులను తగిన విధంగా సత్కరించేందుకు ఏర్పాట్లు చేయమన్నాడు. రాజాజ్ఞ మంత్రికి చాలా ఆశ్చర్యం కలిగించింది. శిక్షించడానికి బదులు సత్కరించాలన్న రాజు నిర్ణయము మంత్రులలోనూ ఆస్థాన సభికుల్లోనూ అపహాస్యం పాలైంది. ఏమైతేనేం వారం తిరక్కుండానే చందన సోనకులు రాజ సన్మానంతో పాటు విలువైన బహుమతులు కూడా లభించాయి.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, భర్త ద్వారా సారంగుడు అన్న మాటలు విన్న రాణి అంతలోనే తన బుద్ధి మార్చుకోవటానికి కారణమేమిటి? సారంగుడు తన భర్తకు మిత్రుడు గనక అతడికి కోపం తెప్పించడం మంచిది కాదనా? ఇందుకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాణిలో వచ్చిన మార్పుకు నువ్వు చెప్పినవేవీ కారణాలు కావు. సారంగుడు చందన సోనకులను మంచి నిపుణులు అనటమే కాక లోపం వాళ్ల పనితనంలో లేదని మరెక్కడో ఉన్నదని అన్నాడు. ఆయన సూచనప్రాయంగా చెప్పదలిచిందేమిటో రాణి అర్థం చేసుకున్నది. అదేమిటంటే, ఎవరికైనా వయసుతో పాటు అనుభవం పెరుగుతుంది. అది పెరిగిన కొద్దీ కళాకారుల నేర్పరితనం కొత్త మెరుగులు దిద్దుకుంటుంది. కానీ క్షీణించే తత్వం గల మానవ శరీరం మాత్రము వయసు పెరుగుతున్న కొద్దీ వాసి తగ్గుతూ వెలవెలబోతుంది. అటువంటప్పుడు చందన సోనకులు తయారు చేసిన వస్త్రాలు ఆభరణాలు రాణి తనకు తగినట్టుగా లేవనుకోవటం కన్నా తన ఆకారము రూపురేఖలు వాటికి తగినట్టుగా ఉన్నాయా అన్న ఆత్మ పరీక్ష చేసుకుని ఉండవలసింది. సారంగుడు అన్న మాటలు విన్న తర్వాత రాణికి ఆ సత్యం తెలిసి వచ్చింది. లోపం వాళ్ళు తయారు చేసిన వస్తువుల్లో లేదని, వయసు పైబడి వన్నె తగ్గుతున్న తన రూపానిదని ఆమె అర్థం చేసుకున్నది. అందువలనే ఆ కళాకారులని సన్మానించమని భర్తను కోరింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు శేషనాథుడి కృతజ్ఞత. వరాలయ్య నాగపట్నంలో వాణిజ్య ప్రముఖుడు. ఆయన వద్దకు ఒకనాడు శేషనాథుడు అనే స్నేహితుడు వచ్చి, జీవితంలో ఎదురుదెబ్బలు చాలా తిన్నాను. ప్రస్తుతము నా తల్లిదండ్రుల్ని భార్యాబిడ్డల్ని పోషించుకోలేని స్థితి. మన చిన్ననాటి స్నేహాన్ని గుర్తుంచుకొని నీ దగ్గరికి వచ్చాను. నువ్వు నాకు సాయపడాలి అన్నాడు. వరాలయ్య శేషనాథుడు చిన్నతనంలో ఒకే గ్రామంలో ఇరుగు పొరుగున ఉండేవారు. శేషనాథుడు మితభాషి, మొహమాటస్తుడు. వరాలయ్య చురుకైనవాడు, అల్లరి బాగా చేసేవాడు. తను చేసిన చెడ్డ పనులను అతడు శేషనాథుడి మీదకి నెట్టేస్తూ ఉండేవాడు. అయితే శేషనాథుడు వరాలయ్య అబద్ధాలని బయటపెట్టక మౌనంగా తన్నులు చీవాట్లు తింటూ ఉండేవాడు. క్రమంగా వరాలయ్య శేషనాథుడి మంచితనాన్ని గ్రహించాడు. ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. తర్వాత కొంతకాలానికి వరాలయ్య వ్యాపారం చేయటానికి పట్నం వెళ్ళి బాగుపడ్డాడు. శేషనాథుడు పల్లెలోనే ఉండిపోయాడు. శేషనాథుడి మాటలు విని వరాలయ్య ఎంతో నొచ్చుకొని, నీ వంటి మిత్రుడికి సాయపడకపోతే నా జీవితము ఐశ్వర్యము వ్యర్థము. పల్లెలో నీకున్నదంతా తెగనమ్మి ఇక్కడికి వచ్చాయి. నీ డబ్బునే పెట్టుబడిగా తీసుకుని నిన్ను నా వ్యాపారంలో భాగస్వామిని చేసుకుంటాను అన్నాడు.
వరాలయ్య చెప్పినట్లే చేశాడు శేషనాథుడు. వరాలయ్య అతడికి ఇల్లు కొనిపెట్టాడు. అతడి అవసరాలన్నీ తనే తీర్చేవాడు. పైగా ప్రతి నెల శేషనాథుడికి వెయ్యి వరహాలు వేతనంగా ఇచ్చేవాడు. ఇప్పుడు శేషనాథుడి జీవితం బాగుపడింది. అతడి ఇంట్లో వాళ్ళందరూ వరాలయ్యను దైవ సమానుడిగా భావించేవారు. వరాలయ్య శేషనాథుడితో, నువ్వు నా వద్ద ఉద్యోగం చేయటం లేదు, వ్యాపారంలో నాకు భాగస్వామివి. కేవలం అందులో నాకు సాయపడటమే కాక నా పద్ధతుల్లో లోపాలుంటే కూడా చెబుతూ ఉండు అన్నాడు. అయితే శేషనాథుడు తన పరిమితులు తెలుసుకుని వరాలయ్య దగ్గర అణుకువగా ఉంటూ అతడి పద్ధతుల్ని మెచ్చుకునేవాడు. ఒక్కసారి కూడా అతడు వరాలయ్య లోపాలను గురించి చెప్పలేదు. సంగతేమిటంటే శేషనాథుడికి ప్రపంచ జ్ఞానం ఎక్కువ. అతడి నుంచి మంచి సలహాలు లభిస్తాయన్న పేరు పట్నంలో వ్యాపించింది. శేషనాథుడి సలహాల కారణంగా ఎందరో తమ లోపాల్ని సరిదిద్దుకున్న విషయము వరాలయ్య చెవిన పడింది. వరాలయ్య ఆశ్చర్యపడి శేషనాథుడితో, నీలో ఇంత ప్రతిభ ఉన్నట్లు నాకు తెలీదు. నువ్వేనాడు నాలోని లోపాల సంగతి చెప్పలేదు అన్నాడు. నీలో లోపముంటే గదా చెప్పటానికి అన్నాడు శేషనాథుడు. ఆ జవాబు విని వరాలయ్య మహాగర్వపడ్డాడు. ఇలా ఉండగా వరాలయ్య కొడుకు ఒక పేద ఇంటి పిల్లను పెళ్లాడదలిచాడు. వరాలయ్య ఆ పిల్లను కోడలుగా చేసుకునేందుకు అంగీకరించలేదు. కోపంతో కొడుకు ఇల్లు వదిలి వెళ్ళిపోతానన్నాడు. పోతే పొమ్మంటాను, పేదరికమంటే ఏమిటో వాడికే తెలిసి వస్తుంది అని వరాలయ్య శేషనాథుడితో అంటే అతడు సరేనన్నట్లు తల ఊపి ఊరుకున్నాడు. అదే సమయంలో వరాలయ్య తోటి వ్యాపారి ధనగుప్తుడికి అలాంటి సమస్య ఎదురైంది. అయితే ఆయన పేద ఇంటి పిల్లను కోడలుగా తెచ్చుకున్నాడు. వరాలయ్య ఇందులోని బాగోగులు తెలుసుకునేందుకు ధనగుప్తుడి ఇంటికి వెళ్ళాడు. ధనగుప్తుడు అతడితో, ఒకసారి విరిగిన మనసులు అతుక్కోవటం కష్టం. నువ్వీ పెళ్లికి ఒప్పుకుంటే నీ కొడుకు కోడలు కూడా కృతజ్ఞతతో జీవితాంతము నిన్ను సేవించుకుంటారు. కొడుకుని ఇంట్లో నుంచి వెళ్ళగడితే నీ భార్య దుఃఖిస్తుంది, ఇంట్లో సుఖశాంతులుండవు. డబ్బుండి సుఖశాంతులు లేని జీవితం వల్ల ప్రయోజనమేముంది అన్నాడు. ఆ మాటలకు చాలా సంతోషించిన వరాలయ్య, నువ్వు చాలా తెలివైన వాడివి, ఇంత మంచి ఆలోచన నాకు తట్టనే లేదు. అందరికీ మంచి సలహాలిస్తాడని పేరుపడ్డ శేషనాథుడికి ఈ ఊహ స్ఫురించలేదు అని ధనగుప్తుణ్ణి మెచ్చుకున్నాడు. ధనగుప్తుడు ఆశ్చర్యంగా, అదేమిటి, ఈ ఆలోచన నా బుద్ధికి పుట్టింది కాదు, నీ స్నేహితుడు శేషనాథుడే నాకు ఈ సలహా ఇచ్చాడు అన్నాడు. అది విని వరాలయ్య నివ్వెరపోయాడు. అతడు అక్కడి నుంచి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళాక శేషనాథుణ్ణి ఈ విషయమై గట్టిగా ప్రశ్నించాలనుకున్నాడు. అయితే వెంటనే అతడికి ఒక అనుమానం వచ్చింది.
శేషనాథుడు చితికిపోయి తన దగ్గరికి వచ్చాడు. అతడికి తనంటే అసూయగా ఉన్నదేమో. తను సుఖశాంతులతో బతకడం అతడికి ఇష్టం లేకపోవచ్చు. ఈ అనుమానం వచ్చాక వరాలయ్య శేషనాథుణ్ణి మరింత శ్రద్ధగా గమనించసాగాడు. అందరికీ మంచి సలహాలిచ్చే శేషనాథుడు తనకు చిన్న చిన్న విషయాల్లో కూడా సలహాలివ్వటం లేదని తెలుసుకున్నాక అతడి మనసు వికలమైపోయింది. తన వల్ల సాయం పొందిన శేషనాథుడు తనకు సాయపడటం లేదని, ఇక ఈ ప్రపంచంలో ఎవ్వరికీ సాయపడకూడదని అతడు నిశ్చయించుకున్నాడు. అయితే ఆ మర్నాడే సదానందుడు అనే ఆయన వరాలయ్యను చూడటానికి వచ్చాడు. ఈ సదానందుడు వరాలయ్య కులగురువు. ప్రతి సంవత్సరము ఏదో సమయంలో వచ్చి వరాలయ్య కుటుంబ పరిస్థితిని విచారించి వెళుతూ ఉంటాడు. వరాలయ్య ఆయనకు శేషనాథుడి కృతజ్ఞత గురించి చెప్పుకొని బాధపడ్డాడు. అందుకు సదానందుడు, భలేవాడివి, అతని కారణంగానే నేను ఇక్కడికి వచ్చాను. నీకు నా అవసరం ఉన్నదని శేషనాథుడే నాకు తెలియపరిచాడు అన్నాడు. వరాలయ్య ఆశ్చర్యపోయి, స్వామి, తను చేయగల సాయం చేయకుండా మిమ్మల్ని నా వద్దకు పంపడంలో అతడి ఉద్దేశం ఏమై ఉంటుంది అని అడిగాడు. ఈ ప్రశ్నకు సదానందుడు నవ్వి, నువ్వు జీవితంలో పైకి వచ్చావు, శేషనాథుడు చితికిపోయాడు. ఆ దశలో నువ్వు అతడికి సాయపడి పైకి తీసుకుని వచ్చావు. అందువల్ల అతడు నీకు సలహాలు ఇవ్వటానికి మొహమాట పడుతున్నాడు అన్నాడు. సాయమడగటానికి లేని మొహమాటము సలహాలివ్వటానికి నాలోని లోపాలు చెప్పడానికే వచ్చిందా అన్నాడు వరాలయ్య కోపంగా. నువ్వు సాయపడ్డ వ్యక్తి నీకు సలహాలు ఇవ్వలేకపోతున్నాడంటే ఆ లోపం ఆ వ్యక్తిది కాదు, నీది అన్నాడు సదానందుడు. వరాలయ్య ముందు తెల్లబోయినా తర్వాత గురువు చెప్పింది అర్థం చేసుకుని ఆయన పాదాల మీద పడ్డాడు. తను శేషనాథుడి ముందు దాతలా కాక స్నేహితుడిలా ప్రవర్తించకపోవటమే శేషనాథుడి ప్రవర్తనకు కారణమని గ్రహించాక వరాలయ్య తనలోని లోపాన్ని సవరించుకుని తను కూడా శేషనాథుడి వల్ల సత్ప్రయోజనాలు పొందాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.